కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మనము చిత్తవృత్తుల్ని ఎలా నిరోధించవచ్చో పతంజలి మహర్షి చెప్పిన అన్నీ తెలుసుకుంటూ, మరి అవి నిరోధించాలి అంటే అభ్యాస వైరాగ్యాల వల్ల మాత్రమే నిరోధించవచ్చు అని చెప్తూ, మరి వైరాగ్యం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకు అంటే ప్రతి విషయాన్ని మనం నేర్చుకున్నప్పుడు తప్పు ఎక్కడ జరుగుతుందో, ఆ తప్పు జరగకుండా ఎట్లా ఉండగలము మరి మహర్షులు మనకి తెలియచేశారు. మరి వృత్తులు ఎలా ఏర్పడతాయో, దేని వల్ల ఏర్పడతాయో, ఎన్ని రకాలుగా ఏర్పడతాయో పతంజలి మహర్షి మనకి చెప్తూ, మరి ఆ వృత్తుల్ని ఎలా నిరోధించుకోవచ్చు అని మనకి చెప్తూ, అభ్యాస వైరాగ్యాల వల్లే అంటే దీనికి శ్లోకం ఏంటంటే ఐ అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అని చెప్పడం ఒక శ్లోకం ద్వారా ఆయన చెప్పారు. మరి దాని గురించి ముందుగా ఆయన అభ్యాసం కాకుండా వైరాగ్యం గురించి ముందు తీసుకోవడం జరిగింది. పదంలో అభ్యాసం చెప్పిన శ్లోకంలో వైరాగ్యం గురించే ఆయన ముందుగా చెప్పడం జరిగింది. వైరాగ్యం ఉంటే కానీ అభ్యాసం సాగదు. ముందు ప్రతి వాళ్ళకి వైరాగ్యమే రావాలి, వైరాగ్యం రావాలి. ఆ వైరాగ్యం ఎన్ని విధాలుగా ఉంటుందో ఆయన చెప్పాడు. రెండు విధాలుగా వైరాగ్యం ఉండాలట. ఏమిటంటే విషయ వైరాగ్యం మొట్టమొదటిది, రెండు పరమ వైరాగ్యం. ఒకటి విషయ వైరాగ్యం, రెండు పరమ వైరాగ్యం. ఇక్కడ ఏ విషయం మనం వింటున్నా తెలుసుకున్నా ప్రతి నిమిషము మనము ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినప్పుడు నా ఎదుగుదలకే ఈ ఋషులు ఎన్నో చెప్పారు. ఈ రోజు నేను సాధన చేస్తున్న మూలాన్ని కొత్త విషయాలు తెలుసుకుంటున్నాను అనే ఎరుకలో ఉన్నప్పుడు మనకి ప్రతి విషయం తెలియబడుతుంది. మరి ఈ విషయ వైరాగ్యం గురించి ముందు తెలుసుకుందాం. చాలా మంది పతంజలి ఏంటి, మరి మనకు ఎన్నోసార్లు అష్టావక్ర గీతలో ఒక విషయాన్ని పదే పదే ఎత్తుకున్నాం. ఏమిటంటే విషయాలని విషంలా త్యజించాలి అని అష్టావక్రుడు చెప్పడం జరిగింది. ఎందుకు అంటే విషం ఒక్కసారి మనిషిని చంపుతుంది, కానీ విషయాలు జన్మంతా చంపేస్తాయి అని అష్టావక్రుడు చెప్పడం జరిగింది. అలాగే పతంజలి మహర్షి కూడా దాన్నే ముందుగా తీసుకున్నారు ఆయన. ఏమిటంటే ఒక ఆధ్యాత్మిక జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే ముందు విషయాలే ఆ ఎదగకుండా ఆపేవి, విషయాలే చిత్తవృత్తులుగా ఏర్పడుతున్నాయి అని మహాత్ములందరూ సత్యం ఒకటే చెప్తారు. కానీ ఎన్ని విధాలుగా మరి ఆ సత్యానికి చేరుకోవాలో అన్న విషయం కూడా వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. సత్యం ఎప్పుడూ ఒకటే, వాళ్ళ వాళ్ళకి అందిన దాన్ని బట్టి ముందుకు వెళతారు. మరి పతంజలి మహర్షి యోగ శాస్త్రానికి ఆద్యుడు కాబట్టి ప్రతి విషయాన్ని వివరంగా కాలంకషంగా మనకి చెప్పడం జరిగింది. ఒక శ్లోకం ద్వారా మనకి చెప్పిన విషయాల్ని చక్కని వివరణతో మరి విశ్లేషణ చేసుకుంటూ మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మరి విషయ వైరాగ్యం ఎందుకు మరి ఉండాలి అంటే ఫస్ట్ మనసుని కంట్రోల్ చేసుకో చేసుకోవాలి అని అనుకున్నప్పుడు రావలసింది విషయ వైరాగ్యమే. ఎందుకంటే విషయ వైరాగ్యము అంటే అన్నీ వదిలిపెట్టడం కాదు వైరాగ్యం అంటే. అందుకే రెండు పేర్లు పెట్టాడు, విషయ వైరాగ్యము, పరమ వైరాగ్యము అని. అంటే మనకి అక్కర్లేని విషయాలు చాలా మందికి అవి అక్కర్లేని విషయాలను కూడా తెలియదు. కానీ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన మనము మన సాధనకి ఉపయోగపడని ప్రతి విషయము అక్కర్లేనిదే విచారణ చేసుకుంటే. అది ఇప్పుడు చూడండి, మనం ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆ విషయాలు మనకి అవసరం లేదు, కానీ పక్కనే ఉండి ఖాళీగా కూర్చుని ఆ విషయాలన్నీ వింటున్నాం. అవసరమైతే పక్కవాడికి చేరేసి దాని గురించి ఆలో చింతన చేస్తూ వాళ్ళతో డిస్కషన్ చేసి ఖాళీగా ఉన్నప్పుడు వాటి గురించి ఆలోచిస్తాం.
అంటే ఏమైంది? ఆ విషయాలను పట్టించుకోవడం ఒక తప్పు అయితే, పక్కవాడితో డిస్కస్ చేయడం రెండో తప్పు అయితే, దాని గురించి మళ్ళా ఖాళీగా చింతన చేయడం మూడో తప్పు అయితే, ఇలాగ పొరపాట్ల మేము పొరపాట్లు చేస్తూ మనకి అక్కర్లేనివి మనలో వేసుకుని అవి వృత్తులుగా మార్చుకుని మనము సాధన కుదరట్లేదు అనుకుంటున్నాం. అందుకే పతంజలి మహర్షి ఏం చెప్పాడు అంటే, విషయ అక్కర్లేని విషయాలు వదిలే, నీకు సంబంధం లేనివి పక్కవాడి విషయాలు అది వదిలే. కొంతమంది ఎప్పుడు కూడా ఏం చేస్తారు, ఇంట్లో అయినా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మగవాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, ఏదో రాసుకుంటారు, ఏదో చేస్తారు. వీళ్ళకి అవసరం లేకపోయినా ఏంటండి ఏంటండి, ఒక ఫోన్ వచ్చినా ఏంటండి, ఎవరు మాట్లాడారండి, ఏం మాట్లాడుతున్నారండి, ఏం చెప్పారండి, అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అవసరమైతే మనం చెప్తుంది కదా, ఎందుకు మనకి తపన? అది ఎంత విషంలా మనలోకి వెళ్ళిపోతుందో మనకు తెలియదు. ప్రాపంచిక విషయంలో నీ బుర్ర ఎంత చెత్త నింపినా నష్టం లేదు, కానీ ఆధ్యాత్మిక విషయంలో మన బుర్రలో చెత్తని నింపకూడదు అని ఎప్పటికప్పుడు మనం గ్రహిస్తూ ఉండాలి. అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి విషయాన్ని ఇందులోకి వచ్చాక మనకి అక్కర్లేనివి పక్క చెత్త, ఆ చెత్త ఆలోచనలు చేరవేయడం వల్ల మనలో ఏకాగ్రత పోతుంది. ఏకాగ్రత అంటే గురువు చెప్పింది ఎక్కదు, పుస్తకం చదువుతున్నా బుర్రకి ఎక్కట్లేదు అంటున్నాం. ఎందుకంటున్నాం? చెత్త విషయాలు మనసులో చేరవేసి చెత్తని పోగేసి ఉంచితే ఆధ్యాత్మిక విషయాలు ఎక్కువ. చాలా మంది చెప్తూ ఉంటారు, మాకు అర్థం కావట్లేదండి. కొంతమంది ఓషో పుస్తకాలు అసలు అర్థం కావు అంటారు. మరి కొంతమందికి చక్కగా నచ్చుతున్నాయి అంటే వాళ్ళ బ్రెయిన్లో చెత్త లేదు, వీళ్ళ బ్రెయిన్లో చెత్త ఉంది. అలాగే మరి ఒక bhagavad gita కానీ, ఒక పురాణాలు కానీ, ఒక వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ చదువుతుంటే అర్థం అవ్వట్లేదు అంటే మనం తప్పకుండా గ్రహించేది ఏంటి అంటే, మనం చెత్తను కోల్పోవడం వల్ల మన మనసు ఏకాగ్రతని కోల్పోయింది. ఎందుకు ఏకాగ్రత కోల్పోయింది? చంచలమైపోయింది. అక్కర్లేని విషయాలు మనం మన మనసులో వేసేసాం. అది ఏకాగ్రతని, అవసరమైన ఆధ్యాత్మికతని నింపుకోలేకపోతుంది. రోజు ధ్యానం చేస్తున్నాం, చెత్తను వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నాం, కళ్ళు మూసుకుని చెత్తను వదులుతున్నాం, కళ్ళు తెరిచి చెత్తని పోగేస్తున్నాం. మరి ఆ విధంగా ఏకాగ్రతను కోల్పోయి ఆ పని చెయ్యడానికి శ్రద్ధ ఉండదు. ఇప్పుడు చదువుతున్నదే అర్థం అవ్వలేదు, ఇంకేం చేస్తాం చెప్పండి? పుస్తకాన్ని పక్కన పెట్టేసి చక్కగా సెల్ టీవీయో చూస్తాం, లేదా పక్కవాడితో కబుర్లు చెప్తున్నాం. మీరు గమనించుకోండి, ధ్యానం కుదరట్లేదని కళ్ళు విప్పేస్తున్నాం, శరీరం సహకరించట్లేదని, మరి మనసు సహకరించట్లేదని ధ్యానాన్ని అశ్రద్ధ చేస్తున్నాం. కానీ మిగతావి ఏవి అశ్రద్ధ చేయట్లేదు. తినడం మానట్లేదు, కళ్ళు మూసుకోవడం, నిద్రపోవడం మానట్లేదు. అన్ని విషయాల్లో ఎంత ఒంట్లో బాగోకపోయినా యథాతథంగా ఆచరిస్తున్నాం. కానీ సాధన పోతోంది అనే బెంగ మనకి లవలేసమంతైనా ఉన్నా దీనికి కారణం ఏంటి, నాకు ఎందుకు పోతుంది? గమనించుకోండి, చాలా మంది రాత్రులు ఎంతోసేపు కబుర్లు చెప్పుకుని కబుర్లు చెప్పుకుని పొద్దున్నే లేవలేక పరుగు పరుగు పరుగున వస్తారు. కొంతమంది తమో గుణం వదలక లేవలేరు, కొంతమంది రజోగుణం వదలక లేవలేరు. సాత్వికంలోకి వచ్చి సాధన చేసి కబుర్లు చెప్పుకుంటూ మరి పొద్దున్న లేవలేక పరిగెడతారు. ఐదు నిమిషాలే లేట్ అయిందండి, పది నిమిషాలే లేట్ అయిందండి అంటారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా ఖచ్చితంగా మూడు గంటలు లేచి ధ్యానంలో కూర్చోగలిగితే మీ నిద్రని మీరు కంట్రోల్ చేసినట్టు. ఇప్పుడు నేనున్నాను పదకొండు పన్నెండింటి వరకు మాట్లాడుతాను, కానీ ఖచ్చితంగా మూడింటికి లేచి బయటకు వస్తున్నాను. ఎందుకు వస్తున్నాను? ఆ కంట్రోల్ ఉంది. ఉన్నవాళ్ళు మాట్లాడుకోండి, లేని వాళ్ళు ఏం చేయాలి? ధ్యానం ఇప్పుడు భీమవరం మీరు వచ్చారు అంటే ధ్యానం విషయాలు తప్పించి బయట విషయాలు మాట్లాడుతూ ఉంటే మీలో మీరు మాట్లాడుకున్నది ఒకటి పనికి పనికి రాని చెత్తే, కానీ పనికి వచ్చే చెత్త మీరు మాట్లాడు మాట్లాడుతూ నా దగ్గర కూర్చునేవారు కూర్చోరు. గ్రూపులు డిస్కషన్లు చూస్తూ ఉంటాను నేను. ఎందుకు మాట్లాడుకుంటున్నాం? మనలో నిద్ర లేక శక్తి కోల్పోతున్నాం, లేవలేకపోతున్నాం, సాధనలో కూర్చోలేకపోతున్నాం. మరి పనిష్మెంట్, బయటికి వెళ్తే లోనకు రానివ్వరు, ఎన్ని అవమానాలు. ఇవన్నీ చూసుకుంటే ఇదంతా నాకు ఎందుకు వచ్చింది అంటే రాత్రంతా విషయ చింతన చేశాను, ఆ పక్క వాళ్ళతో మాట్లాడుతాను, డిస్కస్ చేస్తున్నాను. ఆ విషయ చింతన వల్లే నాకు ధ్యానానికి రావడానికే అవకాశం ప్రకృతి ఇవ్వలేదు. కాబట్టి ఎంత తప్పు చేశాను అని మనకు మనం పరితాపం, పరివర్తన రావాలి. పరితాపం అంటే దేనికి?
రేపటి నుంచి నేను ఇలా ఉండకూడదు అనేది పరివర్తన. నీకు నువ్వు బాధపడుతుంటే పరితాపం పడినట్లు, అంతేకాని కబుర్లు చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా. ఎంతో కష్టపడి raghavarao గారు మీకు పొద్దున్నుంచి రాత్రి వరకు సబ్జెక్టులు అందిస్తారు. ఆ సబ్జెక్టుల కోసం మాట్లాడుకోండి. వాళ్ళు సార్ చాలా బాగా చెప్పారు, చక్కగా రాసుకోగలిగాము అని మీరు చెయ్యండి. ఎంత కష్టపడుతున్నారు ఆయన పొద్దున్నుంచి రాత్రి వరకు మీ చింతే, మీ చింతే. మీరు కంఫర్ట్గా ఉండాలని ఏసీలు వేస్తారు, కంఫర్ట్గా పడుకోవాలని పరుపులు తెప్పిస్తున్నారు, కంఫర్ట్గా తినాలని ఏ చిన్న తేడా వచ్చినా నన్ను తిడుతూ ఉంటారు ఆయన. ఎందుకంటే మీకోసం బాగుండాలి అని. ఇంత కష్టపడుతున్నారే ఆయన. రాత్రులు కూర్చుని సోదులు ఇద్దరిద్దరు కూర్చుని సోదులు చెప్పుకుంటూ మీరు మీకోసం మీరు సంస్కరించుకోవట్లా, మీ సంస్కరించాలి, మిమ్మల్ని సంస్కరించాలని ఆయన అహర్నిశలు తప్పిస్తుంటే మీకోసం మీరేం చేసుకుంటున్నారు? ఇది ఒక్కసారి మీరు విచారణ చేసుకోండి. ఆ విచారణ చేసుకున్నప్పుడు ఒక్క నిమిషం టైం అక్కడ వేస్ట్ చేయరు. అర్థం కాని వాళ్ళకి చెప్తారు, మీరు అర్థం చేసుకుని గొప్పగా ఎదుగుతారు. అంతేకాని ఈ విషయ చింతన నాకు వద్దు, ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు సబ్జెక్ట్ గురించి మాట్లాడకుండా వాడి గురించి వీడి గురించి మాట్లాడామంటే మీరు విషయ చింతనలో ఉండండి. మన ఎదుగుదల ఆగిపోతుంది అంటే ప్రకృతికి మన ప్రవర్తన నచ్చలేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఎవరు హెచ్చరించరు, గురువు అన్నీ చూడ్డు, కానీ ప్రకృతి అన్నీ చూస్తుంది, చూడకుండా మాత్రం ఉండదు. నువ్వు తప్పు చేసినప్పుడు ఆ ప్లేస్లోకి వచ్చి ఈ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడితే ఫోన్లు బయటికి తీసి కబుర్లు చెప్పేసుకుంటున్నారు. మరి మాకు ఫోన్ ఉపయోగించకపోయినా గడుస్తుంటే మీకెందుకు గడవదు? ఇంటికి వచ్చినప్పుడు చెప్పండి, మేము బాగుంటాము, సార్కి చెయ్యండి ఏమైనా. కానీ ఎంత విషయ చింతన, మీరు ఫోన్ చేస్తున్నారు ఇంటికి, మళ్ళా కొంత చేర వేసుకుంటున్నారు. ఇక్కడ గేట్లో నుంచి బయటకు వస్తూనే ఫోన్లు మాట్లాడుతున్నారు మీరు. నేను గమనిస్తున్నా అంటే ఆ పది నిమిషాలు కూడా విషయ చింతన లేకపోతే మనం ఉండలేకపోతున్నామని మీకు మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న తప్పులే మనం ఎదగలేకపోవడానికి కారణం.
ఇరవై ఒక్కొక్కరు చూస్తున్నాను, అరగంట మాట్లాడుతున్నారు రాత్రులు భోజనం అయ్యాక, లేకపోతే భోజనానికి రాకుండా కూడా ఫోన్లు మాట్లాడుతున్నారు. ఇవన్నీ విషయ చింతనే. మరి ఇంత చింత ఉంటూ మనం ఎదగాలి అంటే బయట విషయాలు మీరు వేసేస్తున్నారు లోన, అప్పుడు చెప్పే సబ్జెక్ట్ చెప్పరు. కొందరైతే చివరికి వెళ్ళిపోయి హాయిగా నిద్రపోతున్నారు. ఎవరిని ఎవరు మోసం చేయగలరు? ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి మోసం చెయ్యొచ్చు, కానీ ప్రకృతిని పరమాత్మని ఎవరు మోసం చేయలేరు. పతంజలి స్పష్టంగా చెప్తాడు, విషయ చింతన వదలకపోతే ఏకాగ్రత పెరగదు. పెరగకపోతే వచ్చే నష్టం ఏంటి అంటే మనలో మళ్ళా బద్ధకం పెరుగుతుంది. గమనించండి, ఎక్కడి నుంచి ఎక్కడికి నష్టం వచ్చేసిందో. ఆ విషయ చింతన వల్ల ఏకాగ్రత కోల్పోయి ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేస్తాం, కళ్ళు మూసుకుంటే సార్కి తెలియదు, చివరికి వెళ్ళిపోదాం అని ఏ పని చెయ్యడానికైనా ఇక్కడ మూడు రోజులే ఉంటారు, మీ ఇంటి దగ్గర ఇరవై ఏడు రోజులు ఉంటారు. మరి పనిలో బద్ధకం అయితే శరీరానికి బద్ధకం వచ్చేసింది అని అర్థమైనప్పుడు ముందు శరీరం సహకరించదు, తర్వాత మనసు సహకరించదు. మరి ఈ విధంగా మనం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. చిన్న చిన్న తప్పుల్ని ఎంత బాగా చూపించాడో పతంజలి చూడు. ఈ రోజుల్లో చూస్తే చాలా మంది టీవీల దగ్గర కంప్యూటర్లు, కంప్యూటర్ గేమ్స్ ఇవన్నీ అలవాటు చేసేసుకుంటున్నారు. అందరూ లేకపోతే కాలక్షేపం ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమైంది, పనిలో ఉత్సాహం తగ్గిపోతుంది. చూడండి, కొన్ని పల్లెటూరులో అందరూ కలిపి ఒక చోటకి చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు అలా చెప్పుకోగా చెప్పుకోగా వినగా వినగా మనకి పని చెయ్యాలనే కోరిక కూడా పోతుందట. అందుకని ఆ పని చెయ్యాలనే కోరిక చాలా మందిలో ఎందుకు ఉండదు అంటే ఈ విషయం చెప్తాను, అందరూ చేరి కబుర్లు చెప్పుకోవడం, లేకపోతే ఎప్పుడు సెల్ చూసుకోవడం, సెల్లో గేమ్స్ ఆడటం, కంప్యూటర్లు చూడటం, కంప్యూటర్లో గేమ్స్ ఆడటం, ఇవన్నీ కూడా మనకి చేస్తాయి. అందుకే పతంజలి చెప్తున్నాడు, విషయ చింతన వదలండి. వదిలితే కానీ మీరు ఏకాగ్రతగా ఉండలేరు. ఇప్పుడు క్లాస్లో సబ్జెక్ట్ విన్నారు మీరు, మీరు ఏకాగ్రత దృష్టితో వింటే వేరే, అంతేకాని టిఫిన్ చేస్తూ వింటాం, వీడియోలు ఆపిన వాళ్ళందరూ కూడా ఏకాగ్రత లేని వాళ్ళే. ఏకాగ్రత వాళ్ళకి అవసరం లేదు. ఆ సబ్జెక్ట్ వినేసామా లేదా, ఎందుకంటే క్లాస్లో ఫస్ట్ కూర్చున్న పిల్లలకి ఫస్ట్ మార్క్ వస్తుంది, చివరి కూర్చున్న వాళ్ళకి యావరేజ్గా ఉంటారు. అలాగే మీరు వీడియోలు ఎట్టేసుకుని అటెండ్ అయిపోయాం అన్నట్టుగా సబ్జెక్ట్ కోసం వీడియోలు ఆపి మీ పని మీరు చేస్తున్నారు. మరి ఏకాగ్రత ఎక్కడుంది మీకు? రెండిటి మీద మనసు ఎప్పుడూ పెట్టలేరు ఎవరు, అది తెలుసున్నదే. సబ్జెక్ట్ ఏకాగ్రతగా వినినప్పుడు మీ అంతరాంతరాల్లోకి వెళ్తుంది. చాలా మంది ఉద్దేశం ఏంటంటే తర్వాత విని రాసుకుంటాంలే, అది సెకండ్ థర్డ్ క్లాస్ స్టూడెంట్స్ పని. అలా మనకి పనిలో ఉత్సాహం తగ్గిపోవడానికి కారణం, పని చెయ్యాలనే లేకపోవడానికి కారణం, మెల్లిమెల్లిగా మన శరీరంలో బద్ధకం ప్రవేశించింది. బద్ధకం, సోమరితనం, ఈ రెండు వచ్చాయి అంటే మనకి తమో గుణం మెల్లిమెల్లిగా ప్రవేశిస్తోంది అని మనకి అర్థం ఉంటుంది. అలాగే మనం అంటే ఎవరు ఏ పని చేసినా మనం దాంట్లో కలగ చేసుకోకూడదు. ఇప్పుడు గురువు ఏదో పని అప్పచెప్తాడు వాడికి, వాడికి వాడు చేయనివ్వాలి. ఎందుకు? గురువు ఒక పని చెప్పాడు అంటే వాడికి అవసరం అది, లేదా వాడిలో ఆ టాలెంట్ ఉంది, అందుకని ఇంకా షార్ప్గా తయారు చేయడానికి గురువు అది అప్పచెప్తాడు. గురువు అప్పచెప్పకపోయినా ఎవరైనా ఒక పని చేస్తూ ఉంటే అందులో మనం ఎప్పుడూ కలగ చేసుకోకూడదు. వాళ్ళని సంపూర్ణంగా ఆ పని చేసుకొనివ్వాలి. అప్పుడు వాడిలో సహజత్వంలో టాలెంట్ పైకి వస్తుంది. అది మనము కలగ చేసుకుని ఆ పనిని పూర్తి చేస్తే నీలో చిన్న అహం తెలియకుండా బయలుదేరుతుందట. ఇది పతంజలి మహర్షి చెప్తాడు. వాడి వాడికి చేయని, నువ్వు కలగ చేసుకుని పని పూర్తి చేసి నేను సాయం వెళ్ళాను కాబట్టి వాడు చెయ్యగలిగాడు అనే చిన్న అహం నీలో పెంచుకుంటావు. విషయ చింతనే కాదు, ఆ పక్కని ఇది కూడా ఉండకూడదు నీకు. ఆ టైంలో నీకు కావలసిన విషయం నువ్వేదో తెచ్చుకో, అంతేకాని పక్కవాడి పనుల్లోకి పక్కవాడి విషయాల్లోకి నువ్వు వెళ్ళిపోయి నువ్వు దూరిపోయి అక్కర్లేనివి నువ్వు తెచ్చుకుని నాకు ధ్యానం కుదరట్లేదు అంటే ఎలా? పని చెయ్యాలి అనే కోరిక మొదట్లో ఉండదండి. కానీ గురువు చెప్పే కానీ పెద్దలు చెప్పే కానీ మెల్లిమెల్లిగా ఆ పనిలో ప్రవేశం పెడతారు వాళ్ళు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో వస్తుంది. అందుకే గురువులు కొన్ని కొన్ని పనులు కొంతమందికి అప్పచెప్తారు. ఎందుకు అంటే వాళ్ళలో సోమరితనం, బద్ధకం గురువులకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు గురువులు ఆ పని వాళ్ళకి అప్పచెప్పుకుంటారు. అంతేకాని అది అప్పచెప్పారు కదా మనం వెళ్ళి చేసేద్దాం, హెల్ప్ చేయడం మంచిదే. కొన్నప్పుడు పిల్లోడికి పరీక్ష రాయడం రాదు, నోట్స్ రాసుకోవడం బద్ధకం అని నువ్వే నోట్స్ రాస్తే వాడికి రాసినప్పుడు ఎక్కే జ్ఞానం ఎక్కకుండా ఆప ఆపినట్టే మనం. అందుకని మనం కల చేసుకోకూడదు, వాడి చేత రాయించు, అప్పుడు వాడికి జ్ఞానం ఎక్కుతుంది. ఈ పనులు కూడా గురువు చెప్పినప్పుడు మనం కలగ చేసుకోకుండా వాడి పని వాడికి అప్పచెప్పాలి. అందుకే అక్కర్లేని విషయాలు చర్చించడం, అక్కర్లేని విషయాలు పట్టించుకోవడం, అక్కర్లేని వాటిలో తలదూర్చడం, అక్కర్లేని దాని గురించి ఆలోచించడమే విషయ చింతన. మరి ఆ విషయ చింతన పోవాలి అంటే విషయ వైరాగ్యం కావాలి. కానీ గమనించుకోండి, ఏదైనా సరే మార్పు రావాలి అంటే, ఇప్పుడు చిత్తవృత్తులే పోవాలి అంటే పూజల వల్ల, స్తోత్రాల వల్ల చిత్తవృత్తులు పోవు, యోగం ద్వారానే పోతాయి. ఎందుకు పతంజలి ఇట్లా చెప్పాడు అంటే, ఎప్పుడైతే సాధన చేస్తామో, ఎప్పుడైతే జ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటామో, ఇప్పుడే మనం చెప్పుకున్నాం, అన్ని విషయాలు వినడం వల్ల, కళ్యాణ విషయాలు చేరేయడం వల్ల మనలో ఏకాగ్రత పోతుంది, చెప్పిన వాటి మీద శ్రద్ధ ఉండదు. అప్పుడు మనకు మనకు అనిపిస్తుంది, నేను ఎందుకు గ్రహించలేకపోతున్నాను, నేను ఎందుకు చెప్పలేకపోతున్నాను, నేను ఎందుకు ఇట్లా ఉన్నాను అని మీకు అనిపించినప్పుడు, ఓహో, ఏకాగ్రతగా వింటే, శ్రద్ధగా వింటే ఏదైనా నాకు అర్థమవుతుంది. ఈ ఏకాగ్రత నేను కోల్పోవడానికి కారణం విషయ చింతనే. నాకు విషయ చింతన ఉండకూడదు, విషయ వైరాగ్యం ఉండాలి అని నీకు నువ్వుగా తెలుసుకున్న రోజు ఎవ్వరి విషయాలు అక్కర్లేనివి ఏది కూడా మనలోకి మనం తీసుకోము. తీసుకున్నాము అంటే ఇంకా మూర్ఖులమే. ఆధ్యాత్మిక విషయం ఏంటంటే వైరాగ్యం అంటే, విషయ వైరాగ్యం అంటే ఒక్కటే మనం తెలుసుకోవాలి, అక్కర్లేని విషయాల్ని వదిలేయడమే అక్కర్లేని వైరాగ్యం. ఈ వైరాగ్యం అంటే చాలా మంది సన్యాసం పుచ్చుకోవడం అనుకుంటారు. సన్యాసం వైరాగ్యం కాదండి. ఇదే చెప్తాడు ఏంటంటే, సన్యాసం వల్ల కొన్ని కర్మలు ఆపొచ్చు, అంటే వర్తమాన కర్మలు ఆపొచ్చు, కానీ గతం నుంచి తెచ్చుకున్న ప్రారబ్ధం సన్యాసం అనుకుంటున్నాం, సన్యాసం తీసుకుంటే ఏ కర్మ ఉండదు అని. సన్యాసం తీసుకుంటే కర్మ, వర్తమాన కర్మలు వదలొచ్చు, కానీ గత కర్మలు నివృత్తి కావు. అవి తీర్చడానికి మళ్ళా ఒక జన్మ తీసుకోవాలి. అందుకని సన్యాసం గొప్ప విషయం కాదండి, అది వైరాగ్యానికి గుర్తు కాదు. కొంతమంది మహానుభావులు కర్మలే లేకుండా లోక కళ్యాణం కోసం జన్మ తీసుకున్న వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. కానీ మనలాంటి వాళ్ళం ఈ కర్మలు అనుభవిస్తూ అక్కర్లేని జాగ్రత్త ఇదన్నీ చేస్తూ వదిలేస్తూ, మరి ఇలాంటి జాగ్రత్తలు ఇప్పుడే పతంజలి చెప్పాడు. విషయ వైరాగ్యం ఉన్నప్పుడు అక్కర్లేని విషయాలు ఇది కలగ చేసుకోకుండా, అక్కర్లేని పనులు కలగ చేసుకోకుండా, పక్క వాళ్ళు ఏది మాట్లాడుతున్నా మనం పట్టించుకోకుండా, ఇద్దరు కలిపి మాట్లాడుతున్న విషయాలు మనం పట్టించుకోకూడదు. అందుకే Patriji ఏమన్నారు, నీ మాట నీకు నీ పక్కవాడికి ఉపయోగపడకపోతే మాట్లాడమే మానే, పక్కవాడి విషయాల్లో ఎప్పుడూ వేలు దూర్చొద్దు. ఇలాంటివన్నీ మనకి ఎందుకు చెప్పారు? ఇలా పేర్లు పెట్టలేదు, కానీ కొన్ని జాగ్రత్తలు చెప్పారు ఆయన. విషయ వైరాగ్యం కోసమే సార్ మనకి ఇవన్నీ బోధించడం జరిగింది. ఏ పని అయినా ఉత్సాహంగా చెయ్యాలి, కానీ అలా ఉత్సాహం అంటే నీకు నిర్ణయించిన పనులు. ఇప్పుడు ప్రస్తుతం మన పని ఏంటి? సాధన చెయ్యాలి, జ్ఞానం పెంచుకోవాలి, జ్ఞానం పంచాలి. ఈ మూడు పనుల్లో మనం ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి, కానీ బద్ధకం చూపించుకోవాలి. బద్ధకంగా ఉందాము అంటే మనలో అక్కర్లేని విషయాలు ఏదో వేసాము, అక్కర్లేని పనులు ఏదో చేసాము, అవి నిండిపోయింది. ఇది నిండిపోయి ఈ జ్ఞానం అన్నది ఎక్కట్లేదు. ఏం చెప్తాంలే, ఎన్నాళ్ళు తిరుగుతాంలే, నా శరీరం ఆరోగ్యంగా లేదు అనుకున్నాం. అనారోగ్యంగా ఉన్న లోన మనసు అనారోగ్యంగా లేనన్నాడు పని చెయ్యడానికి ఉత్సాహం ఉంటుంది. శరీరంతో పాటు మనసు కూడా అనారోగ్యమైనప్పుడు ఏ పని మనము చెయ్యలేము. అందుకని ముందు మనసు ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మనసును ఆరోగ్యంగా ఉంచుకోవాలి అంటే దానికి చక్కని జ్ఞానం అందించినప్పుడు మనసు ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉంటుంది. మరి బద్ధకం వల్ల నష్టాలు, సోమరితనం వల్ల నష్టాలు, అవి మనలోకి సాధనలోకి వచ్చిన ఎందుకు ఎలా ప్రవేశిస్తున్నాయో మనం తెలుసుకున్నప్పుడు అవి వదుల్చుకోవడానికి, మార్చుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఆ పనులు ఇప్పుడు శరీరానికి ఏకాగ్రత కోల్పోయిన మూల మనసుకి బద్ధకం అలవాటైపోయింది, చెయ్యాలి అనిపించట్లేదు. అక్కర్లేని విషయాలకు ప్రాముఖ్యతనిస్తున్నాం కాబట్టి అవసరమైన చెయ్యాలని అనిపించకపోవచ్చు. ఇన్ని విధాలుగా పతంజలి మహర్షి మనకి చెప్తూ విషయ వైరాగ్యమే ఉండాలి మొట్టమొదటి సాధకుడికి. అప్పుడు విషయాల వల్ల చిత్తవృత్తులు ఏర్పడుతున్నాయి కాబట్టి విషయ వైరాగ్యం అలవర్చుకుంటే మరి అవి మన నుంచి దూరం అవుతాయి అని మనకి చెప్పడం జరిగింది. ఎన్ని విధాలుగా మనం పోగేస్తున్నాము, ఇంకా తెలియకుండా ఎన్ని పోగేసుకుంటున్నాము, మరి వాటి తెలుసుకుంటూ అవన్నీ వదులుచుకోవడానికి ప్రయత్నిస్తూ మరి రేపు మరికొన్ని అంటే ఇంకొంత పరమ వైరాగ్యం గురించి రేపటి క్లాస్లో నేర్చుకుందాం. Thank you, thank you, thank you.